Hello guys, నమస్తే, welcome to Srikanth vlogs. Friends, ఈరోజు నేను మంజీరా డ్యామ్కి బ్యాక్ వాటర్ వచ్చా. యాక్చువల్లీ ఇక్కడ మా అన్న ఉంటాడు, అన్న దగ్గరికి వచ్చా. అలాగే fishing చూద్దామని వచ్చా ఇక్కడికి. లాస్ట్ టైం కొర్రమీను లైవ్లో పట్టి ట్రాన్స్పరెంట్ వాటర్లో చూపించా చూడండి ఫ్రెండ్స్. అది వచ్చేసి ఇక్కడ అక్కడ పట్టినది. అప్పుడు లాస్ట్ టైం నేను మా అన్న ఇద్దరం ఉన్నాం. ఇప్పుడు మాత్రం ఒక్కనే ఉన్నా. అన్న కొంచెం బిజీగా ఉన్నాడు, అందుకే ఒక్కనే ఉన్నా. చూద్దాం ఈరోజు ఎలా పడతాయో. మీకు చాలా చూపిస్తా మొత్తం ఫిషెస్ ఎక్కడ అంటే ట్రాన్స్పరెంట్ వాటర్లో కింద ఎలా తిరుగుతున్నాయి అవైతే అన్నీ చూపిస్తా. పెద్ద పెద్దవి ఉన్నాయి ఇక్కడ, మనకు పడతాయో లేదో చూద్దాం. సేమ్ లొకేషన్, ఇది ఆపోజిట్ సైడ్, ఇది ఇలా ఉంటుంది. బట్ వాటర్ అయితే ఫుల్ ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, చేపలు అయితే చాలా కనబడుతున్నాయి. పడతాయో లేదో లేదు చూడాలి. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి నేనైతే ఇక్కడ చేయాలని అనుకుంటున్నా. ఫోర్ మంత్స్ బ్యాక్ చేసిన మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది చూడండి, ఆక్టోపస్ లేక్లో సిక్స్ లొకేషన్స్, మంచి మంచి కొర్రమీను వాటి లొకేషన్స్ అప్పుడు తిరిగి చూసి పెట్టా వీడియోలో. చూడండి, చాలా బాగుంటుంది వీడియో. అండ్ ఇక్కడ చేయాలి చేయాలి అనుకున్నా, అసలు టైం వీలు కాలేదు, అందుకే ఇప్పుడు వచ్చిన. చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, లోపల ఉండగానే ఎంత క్లియర్గా కనబడుతున్నాయి చేపలన్నీ. పైన ఫుల్గా గుంపులు గుంపులుగా ఆడుతున్నాయి అన్నీ. ఈ చేప చూడు, అసలు భయం లేకుండా పెద్దది నా ముందే వచ్చి తిరుగుతుంది. చాలాసేపు నుంచి ఇక్కడే తిరుగుతుంది నా ముందు. గాలానికి అయితే ఎర్రబెట్టేసిన ఫ్రెండ్స్, చూద్దాము ఫస్ట్ ఇవి ముడతాయి లేవా అంటే అని చెప్పి టెస్ట్ చేద్దామని ఎర్రబెట్టేసిన. అన్నీ పక్క పక్కనే తిరుగుతున్నాయి కానీ ఒక్కటి ఇట పడట్లేవు అసలు దాన్ని. చూడండి, ఈ చేపలు ఎర్రను అస్సలు ముట్టట్లేవు. అందుకే గోధుమ పిండి తవుడుతోటి నేను ఆల్రెడీ తెచ్చుకున్నా, కలిపి ముందే పెట్టుకున్నా. అందుకే ఈసారి వీటితో ట్రై చేస్తున్నా. నాకు తెలిసి దీనికి పడుతుండొచ్చు అని అనుకుంటున్నా.
ఇప్పుడు నేను వేసింది ఫీడర్ ఫ్రెండ్స్. ఫీడరు అండ్ రెండు గుచ్చగాలాలు మొత్తం కలిపి మూడు వేసిన. చూడండి ఫ్రెండ్స్, అవన్నీ ఎట్లా ఎగబడి తింటున్నాయో. పిండి మీద వచ్చేసి ఫుల్గా తింటున్నాయి. ఇది ఫైవ్ ఎక్స్ స్పీడ్లో చూపిస్తున్నా మీకు. అలా వచ్చి మనము లోపల గాలం వేసినప్పుడు ఇలా అటాక్ చేస్తాయి అనేది మనకు క్లియర్గా కనబడుతుంది ఇక్కడ. చాలాసేపటికి ఒకటి పడింది ఫ్రెండ్స్. చూడండి ఎలా లాగుతుందో దారాన్ని.
ఫ్రెండ్స్ చూడండి, రెండు రెండు హుక్స్ దిగినాయి. ఫ్రెండ్స్ చూడండి, రెండు హుక్స్ దిగినాయి.
ఏంది చేప చాలా వింతగా ఉంది, డిఫరెంట్గా ఉంది చేప ఇది మాత్రం నేను చూసిందంట. ఫ్రెండ్స్ చేప చూడండి ఎలా ఉందో, సన్నగా పొడుగ్గా ఉంది. ఏం చేపలు చెప్పండి మీరే. దీంతో రెండు చేపలు అయినాయి.
ఈ చేపని నేనైతే ఫస్ట్ టైం చూడడం ఫ్రెండ్స్. మీకు ఒకవేళ దీని పేరు తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. జస్ట్లో మిస్ ఫ్రెండ్స్, ఇది జస్ట్లో మిస్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇది మూడో చేప.
బాగా ఎక్స్ట్రా చేస్తున్నాం. ఫ్రెండ్స్ చూడండి ఎట్లా దుమ్ముతుంది. ఫైనల్గా ఇది పడింది. ఇదేంటి ఇది ఇంతగా ఉంది? గండకర్పన. రైట్ రైట్ ఎండ పరకనే రైట్. చూడండి ఫ్రెండ్స్, నాలుగోది. ఫ్రెండ్స్ fishing అయితే చాలా బాగా అనిపించింది ఇక్కడ ఎక్స్పీరియన్స్. ట్రాన్స్పరెంట్ వాటర్లో చేపలు అయితే అసలు మీకు ఒకటి చెప్పాలి, ఇట్లా గుచ్చ ఇట్లా పడేయగానే వచ్చేసి ఒక పది ఇరవై చేపలు దాని మీద పడి తింటూ ఉంటే అసలు క్లియర్ కనబడ్డది అసలు నాకైతే. అయితే మంచి ఎక్స్పీరియన్స్. సో ఫ్యూచర్లో మనం వాటర్లో కనబడని ప్లేస్లో గిట్ట మనం గుచ్చ పడేస్తే ఎలా మూమెంట్ ఉంటుంది అనేది క్లియర్గా నాకు అర్థమైపోయింది. మనకి ఇప్పుడు ఎన్ని పడ్డాయి అంటే ఫ్రెండ్స్ మొత్తం నాలుగు పడ్డాయి. బట్ ఒకటి ప్యాకప్ అయింది, ఏదో సందుల కింద దొరికినట్టుంది, జంప్ అయినట్టుంది, అది సన్నం ఉండేది. సో మీకైతే మూడు చూపిస్తున్నా లాస్ట్కి ఫ్రెండ్స్. ఇవి మొత్తం లాస్ట్కి అయితే మూడు పడ్డాయి. బాయ్ గైస్, వీడియో అయితే కంప్లీట్ అయింది. మొత్తం నాలుగు చేపలు పడ్డాయి. మంచి ఎక్స్పీరియన్స్, బాగా అనిపించింది నాకైతే. చూడండి లొకేషన్ ఎలా ఉందో. నాకైతే ఇలాంటి ఏదన్నా క్లోజ్డ్ ఏరియాలో చేయాలి అని చాలా ఉండేది అసలు. చాలా రోజులకు తీరింది నా కోరిక. గైస్ వీడియో నచ్చితే please subscribe and like the video. Like చేయండి. లైక్ చేసే వీడియో కొంచెం రీచ్కి వెళ్తుంది. ఎంత దూరం అంటే దగ్గర దగ్గర మా ఊరు నుంచి ఇక్కడికి ఒక ముప్పై కిలోమీటర్ ఉంటుంది. ఇంత దూరం వచ్చి fishing చేసా అంటే ఉండాలి కదా, మనకిట కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. సో మీరందరు మర్చిపోకుండా లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for supporting.